ఏలూరు నగరంలోని రామకోటి సెంటర్లో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈరోజు స్థానిక శాసనసభ్యులు బడేటి చంటి విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్ పంపిణీ చేశారు. యూనిఫామ్లు ఏర్పాటు చేసిన తవ్వ అరుణ కుమారిని ఎమ్మెల్యే అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఉత్తీర్ణత శాతం పెరిగేందుకు ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రుల కృషి కూడా ఎంతో అవసరం అన్నారు. ఏలూరు నగరాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు దాతల సహకారం ఎంత అవసరమని అన్నారు. విద్యాపరంగా ఎటువంటి సహాయ సహకారాలు కావాలని ఎమ్మెల్యేగా తనకు సమాచారం ఇచ్చినట్లయితే ఆయా పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు శ్రీరామ్మూర్తి, హలో ఉపాధ్యాయులు, పేరెంట్స్ కమిటీ పాల్గొన్నారు.
పేరెంట్స్తో లెటర్ రాసి ఇమ్మన్నాను. నా లెటర్ దానికి తోడు చేసి దాన్ని తీసుకెళ్తాను ఫస్ట్.
ఇటు చూడండి, తీసుకుంటే ఇటు చూడండి. Okay sir.
G Darshini.
ఇటు చూడమ్మా. ఓకే సార్, thanks. ఇటు చూడండి ఫాస్ట్గా.
M D Himakaushal. Y Hum Haimavathi.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఈరోజు గర్ల్స్ హై స్కూల్లో మన ఇంటర్మీడియట్ విద్యార్థులకి స్కూల్ యూనిఫామ్స్ అడిగారండి. అందుకు కారణంగా మేము ఈరోజు మన ఏలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి బడేటి చంటి గారి చేతుల మీదుగా మన ఈ స్కూల్ యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది. మేమంతా ఆనందంగా ఉన్నామండి. మా ఆయన మా మా కార్యక్రమానికి విచ్చేసినందుకు ఆయనకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ స్కూల్లో ఉన్న ఏమైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా చెప్పడం జరిగిందండి. ఆయన శ్రద్ధగా విన్నారు, వెంటనే కూడా అమలు చేస్తానని చెప్పారు. అందుకు మేము కూడా చాలా గర్వపడుతున్నాం, అందుకు ఆనందపడుతున్నాం. ఎందుకంటే ఈ స్కూల్ తొందరగా డెవలప్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఈ స్కూల్లో ఏదైతే ఇంకా ఇబ్బందిగా ఉన్న పిల్లలకి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేస్తానని చెప్పారు. మరి అలాంటి విషయాలన్నీ కూడా పరిగణలో తీసుకుని నేను కూడా కృషి చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా చెప్తున్నాను. ధన్యవాదాలు.
అయినప్పటికీ కూడా ఎవరికి ఇబ్బందులు లేకుండా చేసే పని చేస్తుంది. నేను ఒక్కొక్క అడుగు ముందుకేసి ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిల్లల విషయంలో అవ్వచ్చు, ఊర్లో పరిపాలనలో కొన్ని కొన్ని ఏదైతే పెద్ద హాస్పిటల్కి సంబంధించి కానీ మెడికల్ క్యాంపులు అవ్వచ్చు, అలాగే ఎడ్యుకేషన్లో పిల్లలకి నాకు వచ్చేటప్పుడు కూడా పుస్తకాలు పెన్నులు ఇమ్మని అనేక స్కూళ్ళకి పంచడం జరిగింది, వాళ్ళందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో. ఇప్పుడు అలాగే మా తవ్వ అరుణ్ కుమార్ గారు ఎవరికైతే ఇంటర్మీడియట్ వాళ్ళకి వాళ్ళకి యూనిఫామ్ ఇవ్వలేదని అనుకున్నారో వాళ్ళకి ఇవ్వటానికి కనుక్కుని మరి ఆవిడకి ముందు వచ్చినందుకు ఆవిడ ముందుగా అభినందించడం జరుగుతుంది.
అలాగే హెడ్ మాస్టర్ గారు ఇందాక ఫ్లోరింగ్ గురించి చెప్పారు. అనేక మంది దాతలు ఇక్కడే ఉన్నారు. మా చెక్క రాజా గారు మీరు ఐడెంటిఫై చేసుకుని అడిగితే ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్కరు చేస్తారు. మీరు ఆవిడ నోటీసులో పెట్టండి. వాళ్ళు చేసేటప్పుడు వాళ్ళ పుట్టినరోజుకో వాళ్ళ మనవడు పుట్టినరోజుకో ఆ గుర్తుగా ఏదో ఒకటి చేస్తారు. మేము అన్నా క్యాంటీన్ పెట్టినప్పుడు అక్కడ ఇచ్చేస్తున్నారు, పిల్లలందరికీ ఉపయోగపడేటట్టుగా. ఎందుకంటే ఆ కార్యక్రమానికి కూడా నేను వస్తా. మీడియా పరంగా వాళ్ళకు కూడా పేరు ప్రతిష్టలు రావాలి, వాళ్ళు సమాజంలో ముందుకొచ్చి ఆ సేవ చేశారని పది మందికి తెలియాలి, వాళ్ళని చూసి ఇంకొకళ్ళు చేయాలనే ఉద్దేశంతో ఆ ఇన్స్పిరేషన్గా నేను ఇప్పటికి నలభై యాభై కార్యక్రమాలు ప్రజలతోనే చేయించా. ఎందుకంటే అన్ని ప్రభుత్వమే చేయలేదు, ప్రజలు కూడా వాళ్ళు సంపాదించే దాంట్లో సేవా కార్యక్రమాలు ఐదు పర్సెంట్ పది పర్సెంట్ సేవ అంటే అనేక రకాలుగా చేయొచ్చు. పది మందికి ఉపయోగపడేది ఏదన్నా సరే సేవే. ఆ సేవ చేయడానికి అనేక మంది ముందున్నారు. వాళ్ళు ఇన్స్పిరేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఏ కార్యక్రమానికైనా సరే అటెండ్ అవుతున్నా, వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నా. అలాగే ఇందాక మన హెడ్ మాస్టర్ గారు అన్నారు, ప్రగతి పదంలో ఏలూరుని నడుపుతున్నాం అనేది. నేను సాటిస్ఫాక్షన్గా లేను, ఎందుకనంటే నా దగ్గరికి సమస్య రాకుండా ఉంటే నేను సాటిస్ఫాక్షన్గా ఉంటా. మీ స్కూల్కి సంబంధించి ఏ విషయమైనా, ఈ స్కూలే కాదు ఏ స్కూల్కి సంబంధించి అయినా సరే ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు నిర్మోహమాటంగా నా దగ్గరకు వచ్చి చెప్పండి, దాన్ని క్లియర్ చేసే బాధ్యతను నేను తీసుకుంటాను. ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.